మార్కెట్లో రోజువారీ వినియోగించే కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతుండడంతో వినియోగదారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ధరలు మండిపోతుండడంతో వినియోగదారుల నుంచి కొనుగోలుకు సంబంధించి అంతంత మాత్రమే ఆసక్తి ఉండడంతో వ్యాపారాలు కూడా తగినంత లేవని సంబంధిత వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా స్థానిక కూరగాయల మార్కెట్లో చూసిన టమోటో కూడా రోజు రోజు ఖచ్చితంగా వినియోగించే టమోటో కూడా కిలో ఎనభై రూపాయలు. ఇక పచ్చిమిర్చి చాలా రోజుల నుంచి కిలో నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయలు ధర పలుకుతోంది. ఇక మిగతా కూరగాయల ధరలు చూసినా కూడా ఏవి కూడా అరవై రూపాయల నుంచి నూరు నూట పది రూపాయల వరకు పలుకుతుండడంతో వినియోగదారులు ఆవేదన.